నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారు నుండి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ శనివారం రోజున amavasya, షష్ఠగ్రహ కూటమి, సూర్యగ్రహణం ఇవన్నీ ఒకే రోజు వస్తున్నాయి. అంటే ఆ రోజు naradisti povalante ఎలాంటి పరిహారం చేసుకోవాలి గురుగారు?
అమ్మ, ఆ రోజు షష్ఠగ్రహ కూటమి వస్తున్నటువంటి మాట వాస్తవము. ఇది విషయం ఏంటి అంటే ఆ రోజు శనివారము amavasya, గ్రహణం అయితే మనకు వర్తించదు.
ఓకే.
కాకపోతే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, గ్రహం అయితే మనకు వర్తించదు. కాకపోతే ఏంటంటే కొన్ని క్షుద్రశక్తులు నిద్రలేచే సమయం అవి. క్షుద్రశక్తులు నిద్రలేచే సమయము. వాటికి ఏంటి అంటే ఎక్కువగా చాలామందికి తెలియని రహస్యాలలో దశమహావిద్యల్లో ఒకటి శ్యామలాదేవి కానివ్వండి, భగలాముఖి కానివ్వండి, ముఖ్యంగా ప్రత్యంగిరాదేవి వారాహి ఆరాధన చేసేవారికి ఎటువంటి కీడు అనేటువంటిది రాదు మొదలు. తర్వాత నరఘోష అనేటువంటిది బాగా వస్తుంది. ఈ నరఘోష వల్ల ఏమవుతుంది అని అంటే మనకు తెలవకుండా మనం కొన్ని లోభాలు పడుతూ ఉంటాం. విన్నారా? వాటికి ఏంటి, నల్ల కుంకుమ అనేటువంటిది దొరుకుతుంది.
ఓకే.
నల్ల కుంకుమ అనేటువంటిది దొరుకుతుంది. ఆ నల్ల కుంకుమ తెచ్చుకొని శనిపీడ, నరఘోష పీడ, నలుపుతనం ఉండే చోట ఎక్కువగా చెడు శక్తులు రావు. అవునా? ఎందుకంటే ఆ కాలావరణం తీసుకొని బయటికి వదిలేస్తుంది అన్నీ. ఏదైనా నల్లతనంలోకి చేరిపోయి ఆ నలుపు వాడికి ఏంటంటే నలుపు అంటే బాగా ఇష్టం. ఆ నలుపులో చేరిపోతుంది. చేరిపోయాక మనం స్నానం చేసేటప్పుడు దాంట్లో నుంచి బయటికి వెళ్ళిపోద్ది. ఆడవారు కూడా కాటిక ఎందుకు పెట్టుకుంటారు అని అంటే ఎటువంటి దుష్టశక్తి ప్రభావము అనేటువంటిది మన మీద రాకుండా, నాకు నేత్రవర్గాలు కూడా కాకుండా ఉండడానికి కోసమే ఆడవాళ్ళు ఈ కళ్ళకి ఇలా కాటుక పెట్టుకుంటారు. విన్నారా? నరాధిక దోషాలు అంటే పురుషుడి యొక్క కళ్ళు ఆడవారి మీదకి ఎక్కువ పడకుండా ఉండడానికి కోసము అన్నట్టుగా. విన్నారా? తర్వాత ఈ నరదృష్టి అనేటువంటిది చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా అదే రోజు చేతబడి చేసినా కూడా విపరీతమైన ఘోరాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ చేతబడులకు, నరఘోషాలకు అటువంటి రోజులు చాలా ముఖ్యమైనవి.
ఓకే.
విన్నారా? ఆ రోజు ఏంటంటే కొన్ని నీచ శక్తులు అనేటువంటి కళ్ళు తెరిచి ఎవరి మీదకైతే ప్రయోగాలు చేస్తారో వాళ్ళ మీదకి ఉసికొలపచ్చు. ఇప్పుడు చిన్న సామెత చెప్తాను. మన ఇంట్లో ఒక శునకను పెంచుకుంటున్నాము. అది ఎవరైనా వస్తే అరుస్తుంది.
కొన్ని కుక్కలు అరవవు, ఏయ్ పో అని చెప్పేసానంటే అది వెంటనే వాళ్ళ మీదకి వెళ్ళి దునికేసి రక్కేస్తుంది చూసారా, అవి అలా అయిపోతుంది పరిస్థితి.
ఓకే.
ఒళ్ళంతా రక్కేసినట్టు అయిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏం లేదమ్మా, ఈ యొక్క అరగజ అనే బొట్టును నలుపుది కుంకుమ ఉంటుంది, వాటిని ధరిస్తే సరిపోతుంది.
ఓకే.
అన్నారా? తర్వాత ఇంకొకటి వచ్చేసేసి ఏంటి అని అంటే, ఇంట్లో 6 మాసాలకు ఒక్కసారి చండీ హోమాన్ని ఆచరించండి.
ఓకే.
6 మాసాలకు ఒక్కసారి చండీ హోమాన్ని ఆచరించండి. తర్వాత కాలభైరవుడికి ప్రతి బహుళాష్టమి రోజు, అంటే పౌర్ణమి అయిపోయిన తర్వాత వచ్చే అష్టమి రోజున మనము స్వామివారికి అభిషేకాలు చేసి మినుప వడలు, మినుప వడలు అంటే తెలుసా?
తెలుసు తెలుసు.
మినపప్పుతో తయారు చేసిన వడలు, బెల్లాన్ని నైవేద్యం పెట్టినటువంటి ఎడల నరఘోషాన్ని తగ్గించి, క్షుద్ర విద్యలను కూడా తగ్గించి యోగ్యత అనేటువంటిది భగవంతునితో మనకు దర్శనాలు అనేటువంటిది జరుగుతూ ఉంటాయి.
గురుగారు ఇందాక చేతబడి అని అన్నారు కదా, నిజంగా అంటే చేతబడి చేస్తే మనుషుల మీద ప్రభావం చూపుతాయి అంటారా గురుగారు?
ఖచ్చితంగా.
ఓకే.
ఓ పని చేద్దామా, నేనే నీ మీదకి ప్రయోగం చేసి చూపించమంటావా?
వద్దులేండి.
అమ్మా ఒకటి చెప్తా, అంటే నేను చేసేవాడిని కాదు, కాకపోతే చెప్తా వినండి. మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. భగవంతుడు ఉన్నాడు, భూతప్రేత పిశాచాలు ఉన్నాయి.
ఓకే.
అర్థమైందా? వీటికి ఏంటి అని అంటే భగవంతుని సాత్వికంగా ఆరాధిస్తాము, క్షుద్రత్వాన్ని క్రూరంగా ఆచరిస్తారు. సాత్వికమా క్రూరమా?
సాత్వికమే బెటర్.
బెటర్ కదా. క్రూరత్వం మనుషుల్ని ఇలా లాగించుకొని లాగించుకొని తింటుంది. ఇప్పుడు మీరు నాన్ వెజ్ తింటారా? ఎన్ని రకాలు తింటారు అందులో?
తింటాను. మటన్, చికెన్, ఎగ్స్, ఫిష్ అంతే.
ఇప్పుడు ఈ మటన్ అంటే ఏంటిది? మేక, అంతేనా?
అవును.
మేకలో మీరు ఏమేమి తింటారు?
తెలీదు గురుగారు.
అంటే చెప్తూ ఉంటారు కదమ్మా సినిమాలో, తలకాయ కూర అట్లా ఏదో ఉంటాయి కదా, అట్లా ఎన్ని ఉంటాయి?
అంటే నేను ఎక్కువ తినను.
సుమారు 3-4 రకాలు ఉంటాయా?
అవును.
అవునా? నా ఫ్రెండ్స్ ఒక్కసారి నేను నా కళ్ళతో చూసా. నేను ఎక్కడ మా ఊరి దగ్గర ముసలమ్మ జాతర అని జరుగుతుంది. అయ్యగారు అయ్యగారు అక్కడ పోదాం, చాలా బాగా జరుగుతుంది అయ్యగారు అంటే సరే అని ఒకసారి నేను అక్కడికి వెళ్ళా. వెళ్ళినప్పుడు ఆ మేకను కోసిన తర్వాత దాంట్లో వచ్చే రక్తాన్ని కూడా కూర చేసుకున్నారు వాళ్ళు.
నాకు తెలియదు అసలు అది. నేను చూసి ఇంకా పిచ్చోడు, అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా వెళ్ళిపోయినా. తర్వాత అతను నాకు చెప్పాడు, ఇవన్నిటిని మేము కూరలు చేసుకుంటాము అని అన్నాడు. నేను షాక్. అంటే ఆ మేకలు నువ్వు అన్నిసార్లు తింటున్నప్పుడు ఆ క్షుద్ర విద్యలు నిన్ను ఇంకెన్నిసార్లు తినాలి?
అవును.
నీ శరీరంలో ఉండే ప్రతి ఒక్క అణువును అది ఆస్వాదించే వరకు నిన్ను వదిలిపెట్టదు. అవునా?
అవును.
ఆ క్షుద్రత్వానికి ఏంటి అని అంటే నువ్వు ఎంత వశమవుతూ ఉంటే వారికి అది నిన్నంత లోభపరుచుకుంటూ ఉంటుంది. అంటే నీ శరీరం పూర్తి దాని ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. క్షుద్ర విద్యలతో ఎప్పుడు కూడా ఆటలు అంటే చాలామంది అది ఫేక్ ఇది ఫేక్ అని అంటూ ఉంటాము, కానీ అది మహా తప్పు. మనకంటే ఎక్కువగా విదేశాల్లో ఉన్నాయి చేతబడులు. తెలుసా? ఇది ఎప్పుడైనా విన్నావా?
వినలేదు గురుగారు.
పోనీ 13 అంకె ఎప్పుడైనా విన్నావా?
వింటూ ఉంటాం కదా నార్మల్గా. అంటే
7, 13, తర్వాత 21, ఇవన్నీ క్షుద్ర విద్యలకు దోషాలు.
ఓకే.
పూర్వం మీరు ఇంగ్లీష్ మూవీస్ అవి ఇవి చూడండి, వాళ్ళకు 13 అనే ఇంటి నెంబర్ కూడా పెట్టుకోరు. అవునా? 13 అనేటువంటిది అసలు వాడరు. 13వ రోజు వాళ్ళు ఏ పని చెయ్యరు విదేశీల్లో. మన ఇంట్లో అయితే మనం భారతదేశంలో 13 అని వేసుకుంటూ పోతూ ఉంటాం. అవునా? కానీ 13 అనేటువంటిది మహాఘోరమైనది. అదొక దయ్యాలంటే ఇంగ్లీష్లో evil name, evil date, evil date అని చెప్పాలి. ఇవిల్ డెవిల్ ఏదైనా ఒకటే కదా, ఇవిల్ అన్నా డెవిల్ అన్నా ఒకటే కదా. ఇవిల్ డెవిల్ డేట్స్ అన్నట్టు అవి. ఆ 13వ తారీఖు ఈ వీటికి సంబంధించినటువంటి డేట్స్ 7, 13, 21. 21 మాత్రము రెండు రకాలుగా వాడవచ్చు. దైవానికి వాడవచ్చు, దుష్టశక్తికి వాడవచ్చు. విన్నారా? ఇది వీటిని మాత్రము మనం ఎటువంటి ఆలోచన లేకుండా చూసుకుంటా పోతే ఆ రోజుల్లో మనం ఏం పనులు చేయకుండా హ్యాపీగా ఉండడానికి. విన్నారా? దుష్టశక్తి వలన వచ్చేటువంటి నష్టాల కంటే దాంట్లో నుంచి బయటపడే యోగాలను వెతుక్కోండి. అర్థమైందా?
అర్థమైంది గురుగారు. మరి ఒక సందేహం. అంటే మనం మేకల్ని, కోళ్ళని, చేపల్ని మనం కట్ చేసేటప్పుడు అది మనం ప్రాణం పోయేటప్పుడు కొట్టుకుంటూ ఉంటాయి. అంటే అవి కట్ చేసే వాళ్ళ మీద, మనం తినే వాళ్ళ మీద ప్రభావం ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా చూపిస్తుందమ్మా.
అందుకే
జీవహింస మహాపాపము. మనకున్నది జీవహింస మహాపాపము. నీవు నీ కడుపు నింపుకోవడానికి ఒక జీవిని చంపైతే నీ కడుపు నింపుకుంటున్నావు కదా, దానివల్ల ఆ దోషం నీకు తాకినట్టే కదా.
అవును. అవును.
ఆ దోష చాలామంది పితృదోష శాపాలు లేదా స్త్రీ శాపాలు, వీటి శాపాల గురించి విన్నారు, కానీ మత్స్య శాపం గురించి ఎప్పుడైనా విన్నారా?
వినలేదు.
మత్స్య ఎవరు ఎక్కువగా మత్స్య అంటే ఎవరు?
హ్మ్.
సాక్షాత్కారుడైనటువంటి శ్రీ మహావిష్ణు రూపము.
హ్మ్.
తాబేళ్లు తింటున్నారు ప్రతి ఒక్కటి.
హ్మ్. అవును.
ఇప్పుడైతే మన చైనీస్ అయితే పాములను కూడా వదిలిపెట్టాడు.
అవును. పాములు అన్నీ. హ్మ్.
అవునా?
హ్మ్.
జీవహింస మహాపాపము అనేటువంటిదే మన శాస్త్రంలో మన పూర్వీకుల నుంచి వెల్లడించినటువంటిది.
హ్మ్. హ్మ్.
అవునా? కాబట్టి ఏంటి అంటే జీవహింస చేయకుండా శాకాహారంగా ఉండండి.
హ్మ్. హ్మ్.
శాకాహారంలో మీకు విషయం చెప్పమంటారా? సొరకాయ కూడా మాంసంతోనే సమానము. అందుకోసమే దసరా రోజు మొదలుగా సొరకాయనే బలిస్తారు.
హ్మ్. అవును. అవును. అవును.
ఆయుధ పూజ చేసేటప్పుడు కూడా సొరకాయ బలిస్తారు.
హ్మ్.
గృహప్రవేశాలకు గుమ్మడికాయ బలిస్తారు.
హ్మ్.
అవునా?
అవును.
అవి కూడా మాంసాహారంతో సమానం.
అందుకని అంటే ప్రపంచంలో నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువ కష్టాలు వస్తుంటాయి అని అనుకుంటాను.
వస్తూ ఉంటాయి.
నేను పర్సనల్‌గా ఫీల్ అయ్యాను.
అవును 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 అవును.
హ్మ్.
కష్టాలు ఉంటాయమ్మా, కష్టాలు లేకుండా ఉండదు.
హ్మ్.
కానీ ఒక జీవిని చంపిన పాపం ఉంటుంది కాబట్టి అదొక కర్మఫలం కాబట్టి అది అనుభవించక తప్పదు కాబట్టి అది మనం అనుభవించాల్సిందే.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
తెలియకుండా చేసిన పాపము, తెలియకుండా అంటే తెలియకుండా కాదే, తెలిసి తిన్నదే, తెలియకుండా చంపింది కాదు, తెలిసి చంపిందే.
హ్మ్. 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 అవును. అవును.
విన్నారా? వాటిని ఇంకొకటి ఏంటి అని అంటే పాపము మేము రోడ్డు మీద అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే మీరు నువ్వు అన్నావే ఇందాక చేపలు అని, పాపం వాటిని ఇట్లా బండకేసి రాకుతూ ఉంటే ఎంత బాధ అనిపించేది తెలుసా?
హ్మ్. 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 అవును. అవును. అవును.
అప్పుడు నాకు అనిపించేది వాళ్ళని కూడా అదే బండకేసి రాకితే ఎలా ఉంటుంది అనేది నేను చాలాసార్లు అనుకున్నా.
అవును. నేను గూడా పర్సనల్‌గా ఫీల్ అయ్యాను గురుగారు ఇది. అంటే ఒక ప్రాణిని చంపి మనం తినడం అవసరమా అని నేను గూడా ఫీల్ అయ్యాను.
మరి నువ్వు మాంసాహారం మానేస్తావా?
ఆ! నేను అసలు నాకు ఎప్పుడైతే నాకు మైండ్‌లో ఆలోచనొచ్చిందో అప్పటి నుండి అసలు నేను ఇంట్లో తినను. వాళ్ళు అహా!
బయట తింటున్నావు.
బయట గూడా అసలు బయట ఫుడ్ కూడా తినను గురువుగారు.
ఓ సూపర్.
ఓన్లీ 6 మంత్స్‌కొకసారి అంతే.
ఏంటిది?
అదేదైనా బిర్యానీ, వెజ్ బిర్యానీ లేదంటే పన్నీర్ అలా తింటాను.
ఓకే, అద్భుతం, మహా అద్భుతం.
హ్మ్.
ఇలానే నీలాగా ప్రతి ఒక్కరు కూడా మాంసాహారాన్ని వదిలేసి శాకాహారం కావాలని నేను కూడా మనసుపూర్తిగా కోరుకుంటున్నా తల్లి.
హ్మ్. హ్మ్. అంటే ఒక ప్రాణి వాల్యూ ఏంటనేది మనకు అర్థమవుతది కదా!
వాల్యూ. అవును, ఒక మనిషి జీవితం ఎంతనో పశువుల జీవితం కూడా అంతే.
అలా. హ్మ్. ఓకే గురుగారు. హ్మ్. హ్మ్. అవును.
మనం అర్ధాంతరంగా మనం మరణించినప్పుడు వాటిని అర్ధాంతరంగా, ఇప్పుడు కొంతమంది ఇళ్లలో కూడా అదే జరుగుతుంది, అర్ధాంతరంగా మరణాలు కూడా సంభవిస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
పాపం వాటిని కూడా మనం అదే అర్ధాంతరంగా మనం చంపేస్తున్నాం కదా.
అవును. ఓకే గురుగారు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
మహాదేవ.